ఒక సినిమా వందల కోట్ల పెట్టుబడి. కాని అదే సినిమా విడుదలైన కొన్ని గంటల్లోనే ఆ ఒక్క క్లిక్తో మన ఫోన్లో ఉచితంగా. ఈ వైరుధ్యం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ iBomma admin Ravi arrest అవ్వడంతో సినిమా పైరసీ మీద చర్చ మళ్లీ వేడెక్కింది. అయితే ఈసారి ఇది కేవలం తప్పా ఒప్పా అని కాకుండా అసలు దీని వెనుక ఏముందో కొంచెం లోతుగా చూద్దాం.
కరెక్ట్. ఎందుకంటే ఇది ఏదో ఒక వెబ్సైటుకు సంబంధించిన విషయం కాదు. అంటే దీని వెనుక టెక్నాలజీ ఉంది, డబ్బుంది, మనుషుల అలవాట్లు, చట్టంలోని లొసుగులు, ఆ చాలా అంశాలు ముడిపడి ఉన్నాయి. పైకి కనిపించేంత సింపుల్ కాదిది.
సరే, అయితే ముందుగా ఎక్కువ మంది చెప్పే మాటకు వద్దాం. సోషల్ మీడియాలో చూస్తే ఇదే వినిపిస్తోంది. టికెట్ రేట్లు భరించలేకపోతున్నాం, ఫ్యామిలీతో సినిమాకి వెళ్లాలంటే రెండు వేలవుతున్నాయి, అందుకే పైరసీ చూస్తున్నాం. ఇది చాలామంది వాదన. ఇందులో నిజం లేదా?
నిజం ఉంది, ఖచ్చితంగా ఉంది. కానీ దీన్ని మనం పేదరికమని కాకుండా ఆ, ఆర్థిక కోణంలో చూడాలి. అంటే ఇది విలువకు సంబంధించిన సమస్య. ఒక ప్రేక్షకుడు తాను పెట్టే డబ్బుకు ఆ థియేటర్లో అంత వినోదం దొరుకుతుందా లేదా అని ఆలోచిస్తాడు. ఆ నమ్మకం లేనప్పుడే ఉచితంగా దొరికే దానివైపు చూస్తాడు కదా.
హ్మ్, అవును. పైగా ఓటీటీలొచ్చేక నెలకి రెండు వందల పెడితే వంద సినిమాలు చూడొచ్చు అనే ఆలోచన కూడా పెరిగిపోయింది.
అదే అదే అసలు పాయింట్.
అంటే ఇది పరిశ్రమ వాళ్లు చెప్పే దొంగతనమనే మాటకు పూర్తి భిన్నమైన కోణమనమాట. వాళ్లేమో మేమింత కష్టపడి కోట్లు ఖర్చుపెట్టి సినిమా తీస్తే మీరు ఒక్క పైసా పెట్టకుండా చూస్తారా, ఇది పరిశ్రమలు చంపేయడమే అని చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వాళ్ళ ఆవేదనలో కూడా అంతే నిజం ఉంది. ఎందుకంటే ఒక సినిమా అంటే హీరో, హీరోయిన్, దర్శకుడు మాత్రమే కాదు కదా. దాని వెనుక ఆ లైట్ బాయ్ దగ్గర్నుంచి ప్రొడక్షన్ అసిస్టెంట్ వరకు వేలాది మంది జీవితాలుంటాయి.
అవును.
పైరసీ వల్ల నేరుగా దెబ్బతినేది థియేటర్ కలెక్షన్లు. ఆ కలెక్షన్లు తగ్గితే కొత్త సినిమాలు తీయడానికి నిర్మాతలు భయపడతారు. చివరికి అది మొత్తం ఇండస్ట్రీ ఉపాధి మీదే ప్రభావం చూపుతుంది.
ఇక్కడే నాకొక ప్రశ్న వస్తుంది. ఇంత పెద్ద పరిశ్రమ, ఇంత టెక్నాలజీ, ప్రభుత్వ మద్దతు ఇవన్నీ ఉండి కూడా iBomma లాంటి ఒక వెబ్సైట్ను ఎందుకు పూర్తిగా ఆపలేకపోతున్నారు? అసలు టెక్నికల్గా ఇందులో ఉన్న చిక్కేంటి?
ఆ ఇక్కడే అసలు విషయం ఉంది. ఇది ఒక